వేస్తా.
నా బాబు చూడు.
లేమ్మా, కూర్చో. పూలదండ ఏమైందిరా?
తీసుకొస్తా. ఇది పట్టుకో.
ఇక్కడ కూర్చుందా మన ఇద్దరం.
అట్లా చేయకుండా మీరు దాని మీద తీయకు, గీతలు పెట్టియకుండా ఫస్ట్.
నేను కూర్చున్నా.
అలా గీతలు రాపియకు.
ఇద్దరు బయట, ఇద్దరు బయట.
కింద కూర్చోండి అందరు, అల్లరి ఏంది? కింద కూర్చోండి ప్లీజ్.
అమ్మయ్యా,
అరే
नीचे बैठ या नीचे बैठा
మనం కూర్చుందాం.
ఫోటో దాంట్లో ఫోటో తీయాలి.
ఓ మంచి చదువుకోవాలి మీరు, పెద్ద పెద్ద జాబులు చేయాలి, సరేనా? మీరే దా, నువ్వు రా.
ఈమెకు అక్కడ చేపిస్తారంట మేడం.
వాళ్ళు బాసరలో చేసుకుంటారట.
ఇక మేడం అంతగానో అన్నారంటే పోతాం అన్న మనకు. ఇవాళ చేపించేది ఉంటేనేం బాగుండు. అయ్యో,
చెప్పరా ఇక్కడ?
ఏంటిది?
हाँ, बाहर निकाल लेंगे अपन।
దా, నువ్వు కూడా ఇటు కూర్చో.
इधर सोनू।
అందరు వచ్చేటట్టు ఒక్కసారి మా దాంట్లో కూడా ఈయనలో కూడా తీయవా నాన్న?
చూడండి.
ఫోటో వచ్చిందా? ఎవరు వచ్చింది? మా ఆఫీస్ వాళ్ళు వచ్చిందా?
రమేష్ సార్ నేను వచ్చిన మేడం వాళ్ళు వచ్చాక అవుతారు.
అరే
సార్ మేము
నమస్తే.
వాళ్ళు కూడా ఏమి ఒకసారి
చూస్తలేం సార్, మీ ఏమనుకోకండి.
పర్లే పర్లే, మంచిగా చేస్తారు ప్రోగ్రామ్.
రండి సార్ లోపలికి రండి.
పర్లే పర్లే.
ఓం శ్రీ, ఇగో శ్రీ
రాకేష్ మా సార్ వాళ్ళు రావాలి.
సరస్వతి నమః.
సార్ వాళ్ళ హైట్ ఉంటే పిల్లలు వస్తలేరు, కొద్దిగా కిందికి ఉంటే సార్ వాళ్ళ హైట్ ఉన్నారు కదా, అట్లా కొద్దిగా కూర్చోండి అట్లా.
రోజు మంచిగా వస్తుంది కదా మేడం ఆ పాప.
శ్రీ
ఇంకా ఈ పాప కూడా కుగ్గాలి.
సరస్వతి నమః. మీరంతా మంచిగా చదువుకోవాలి నాన్న. వీళ్ళందరూ నిలబెట్టుకుని ఒక్క నిమిషం ఆగండి, నిలబడి బయట దిగుదాము. అమ్మనే కావాలి. పంచమి సందర్భంగా మా అంగన్వాడీ కేంద్రాల్లో ప్రతి నెల 2 ఈవెంట్లు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు పిల్లలకు అక్షరాభ్యాసాలు నిర్వహించడం జరిగింది. వడ్డెరవాడ అంగన్వాడీ కేంద్రంలో రాములమ్మ టీచర్ ఆధ్వర్యంలో ఈ రోజు వసంత పంచమి సందర్భంగా ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దీంట్లో ఏంటిదంటే ఈ వసంత పంచమి రోజు ప్రత్యేకంగా సరస్వతి పూజ చేస్తారు కాబట్టి పిల్లలందరికీ ఈ రోజు ఓంప్రదంగా అక్షరాభ్యాసాలు నిర్వహిస్తే మంచి జరుగుతుందన్న మన నమ్మకంతో ఈ అంగన్వాడీ కేంద్రం నందు నిర్వహించడం జరిగింది. Thank you.
రోజు వసంత పంచమి సందర్భంగా సామూహిక అక్షరాభ్యాసం నిర్వహిస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా అంగన్వాడీ డిపార్ట్మెంట్ నుంచి మా మేడం గారు మరియు మా డిపార్ట్మెంట్ నుంచి మా సార్ వాళ్ళందరూ మరియు మా పిల్లలు, చిన్నారులు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా ఈ రోజు ఈ సరస్వతి పుట్టినరోజుకు వచ్చినందుకు నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తూ ఒక చిన్న పాట. సరస్వతి సరస్వతి చల్లని తల్లి సరస్వతి, సరస్వతి సరస్వతి చక్కని తల్లి సరస్వతి, సరస్వతి సరస్వతి పచ్చని మోము సరస్వతి, సరస్వతి ఎర్రని బొట్టు సరస్వతి, పచ్చని గాజులు సరస్వతి, సరస్వతి తెల్లని మల్లెలు సరస్వతి, సరస్వతి సరస్వతి చదువుల తల్లి సరస్వతి, జ్ఞానమునిచ్చు సరస్వతి, విజ్ఞానమునిచ్చు సరస్వతి, సరస్వతి చదువుల తల్లి సరస్వతి, కావ్యము నీవే సరస్వతి, కలము నీవే సరస్వతి, కావ్యము నీవే సరస్వతి, కలము నీవే సరస్వతి, సరస్వతి సరస్వతి.
నిలబడండి. అక్కడి నుంచి ఒక్కసారి మొత్తం అందరు కవర్ అయ్యేటట్టు.
వ్యాసుని బ్రోచిన సరస్వతి, వేద వ్యాసుని బ్రోచిన సరస్వతి, కాళిదాసును గాంచిన సరస్వతి, కాళిదాసును గాంచిన సరస్వతి, చదువుల తల్లి సరస్వతి, చక్కదనాల సరస్వతి, మా ప్రాణం నీదే సరస్వతి, మా ధ్యేయం నీదే సరస్వతి. సరస్వతి, సరస్వతి, మములు కాపాడు తల్లి సరస్వతి, కరుణించమ్మ సరస్వతి. పాదాభివందనం సరస్వతి, మా పాదాభివందనం సరస్వతి, పాదాభివందనం సరస్వతి. సరస్వతి మాతాకు, సరస్వతి మాతాకు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.